Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. Akhanda 2 2 రోజులుగా ఈ సినిమా గురించి నడుస్తున్నటువంటి చర్చ కానివ్వండి, సో దాని చుట్టూ ఏర్పడినటువంటి వాతావరణం కానివ్వండి, ఒక సంచలనాత్మకమైనటువంటి విషయంగా మారింది మనం చూస్తూ ఉన్నాం. డిసెంబర్ 4వ తేదీ రాత్రి పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా రిలీజ్ కావాల్సినటువంటి ఈ సినిమా అనివార్యంగా విడుదలే మొత్తానికి వాయిదా పడిపోవటం, దాంతో మొత్తం భారతదేశ చలనచిత్ర పరిశ్రమ వర్గాలతో పాటు అందరూ కూడా అభిమానులు, నందమూరి అభిమానులు అందరూ కూడా ఒక షాక్లో, ఒక దిగ్భ్రమలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ లాంటి ఒక మాస్ స్టార్కి, వరుసగా 4 హిట్లు ఇచ్చినటువంటి ఒక స్టార్కి, ఎంతో హైప్ తోటి రిలీజ్ కాబోతున్నటువంటి సినిమాకి ఇలాంటి పరిస్థితి తలెత్తిందేమిటా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా హతాశులై చూస్తున్నటువంటి సందర్భం ఇది. సో నిర్మాతలు వాళ్ళ ఆర్థిక కష్టాలు కానివ్వండి, వాళ్ళ న్యాయపరమైనటువంటి చిక్కులు కానివ్వండి, ఈ సినిమా విడుదలకు అడ్డంకిగా మారాయి అని చెప్పేసి మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. సో నిర్మాతలైనటువంటి 14 reels plus banner వాళ్ళ అధికారిక హ్యాండిల్ సో మొన్న అర్ధరాత్రి ఆ విషయాన్ని, అంటే చాలా బరువైనటువంటి హృదయంతో మేము చెప్తూ ఉన్నాం, జరిగిన దానికి అంటే ఏవైతే పరిణామాలు ఏర్పడ్డాయో ఆ వాటన్నిటినీ కూడా తొలగించడానికి మేమెంతో కృషి చేశాం, కానీ అనివార్య పరిస్థితుల్లో సినిమాని వాయిదా వేయాల్సి వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చాలా బరువైన హృదయంతో చెప్తున్నామంటూ ప్రకటించారు. సో మళ్ళీ రాత్రి మరొక ట్వీట్ వేశారు, అదేమిటో ఒక్కసారి చూద్దాం. సో ఇది 14 reels plus అధికారిక హ్యాండిల్, ఎక్స్ అధికారిక హ్యాండిల్ వాళ్ళు రాత్రి మళ్ళీ 11 గంటలు దాటిన తర్వాత పెట్టినటువంటి ఒక పోస్ట్ ఇది. ఏం రాశారో ఒకసారి చూద్దాం. We have tried our absolute best to bring Akhanda 2 to the big screens, but despite our tireless efforts, sometimes the most unexpected things happen and unfortunately this is the time. So Akhanda 2ని పెద్ద తెరల మీదకి విడుదల చేయడానికి మా సర్వశక్తులా మేము ప్రయత్నం చేశాము. సో కొన్నిసార్లు అనుకోనటువంటి అవాంతరాలు ఎదురవుతాయి. సో దురదృష్టవశాత్తు ఈసారి ఈ టైంలో అలాంటిది ఎదురయ్యింది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. We sincerely apologize to all the fans and cinema lovers across the world who have been eagerly waiting for the film with so much anticipation.
ఎంతో కుతూహలంతో, ఎన్నో అంచనాలతోటి అందరూ కూడా సినిమా లవర్స్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా క్షమాపణలు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే we are forever grateful to our dearest god of masses Nandamuri Balakrishna garu and Boyapati Srinu garu for standing by us during this challenging moment. ఈ ఛాలెంజింగ్ క్షణాల్లో, ఈ సవాలు విసిరినటువంటి క్షణాల్లో మాకు మద్దతుగా నిలబడినటువంటి గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారు, అలాగే దర్శకుడు బోయపాటి శ్రీను గారు, వాళ్ళకి ఎప్పటికీ కూడా మేము రుణపడి ఉంటాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. Akhanda 2 will hit the bull's eye whenever it arrives, coming very soon with a new date. So ఇది లాస్ట్ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఇది. సో మళ్ళీ ఎప్పుడు వచ్చినా కానీ అదే Akhanda 2 అనేది ఎప్పుడు వచ్చినా కానీ బుల్స్ ఐని అంటే దాని లక్ష్యాన్ని ఖచ్చితంగా అది ఛేదిస్తుంది. Coming very soon with a new date, ఒక కొత్త తేదీతోటి త్వరలో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు హామీ ఇస్తున్నారు. సో ఇది 14 రీల్స్ పెట్టినటువంటి రాత్రి పెట్టినటువంటి ట్వీట్. సో మళ్ళీ ఆ నిర్మాతలు అంటే 14 రీల్స్ ప్లస్ బ్యానర్లో ఇద్దరు నిర్మాతలు అయితే రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట అన్నదమ్ములు. అందులో పెద్దవాళ్ళైనటువంటి రామ్ ఆచంట గారు మళ్ళీ ఒక పోస్ట్ చేశారు. అదేంటంటే with a blockbuster date very soon Akhanda 2 అని చెప్పేసి ఆయన ఒక పోస్ట్ పెట్టారు. అంటే అతి త్వరలోనే ఒక బ్లాక్ బస్టర్ డేట్ వస్తుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా మనకు కావాల్సింది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేటువంటి డేట్, ఇవన్నీ కాదు అని చెప్పేసి అభిమానులు కూడా వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకసారి అది చూస్తే, సో ఆయన పెట్టింది with a blockbuster date very soon అనే దానికి చాలామంది అంటే దానికి వచ్చినటువంటి కామెంట్లు అవన్నీ కూడా కొంతమంది షేర్ చేసుకున్నటువంటి విషయాలు ఎవరు ఏం మాట్లాడారో ఒకసారి కనుక చూస్తే కనుక మనకు కనిపిస్తుంది. Any date after December 12 is a gone case for overseas release. December 12 తర్వాత మీరు కనుక రిలీజ్ చేస్తే ఓవర్సీస్లో అది వృధా ప్రయాస అవుతుంది. ఎందుకంటే Avatar is going to take over all the premium screens from 19th December. Will just wait and watch it on OTT at home. My sound system is better than most of the outdated theatres in the US. So అని తను ఆయన అంజన్ మండవ అని చెప్పేసి తను రాసుకొచ్చినటువంటి విషయం. అంటే అవతార్ ఆ సిరీస్లో వస్తున్నటువంటి మూడో cinema Fire and Ash, Avatar the Fire and Ash. So ఆ సినిమా డిసెంబర్ 19వ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. అవతార్ అంటే దానికి ఉన్నటువంటి హైప్ ఎలాంటిదో తెలుసు, దానికి ఉన్నటువంటి క్రేజ్ ఎలాంటిదో తెలుసు.
జేమ్స్ క్యామరన్ లాంటి ఒక దిగ్దర్శకుడు రూపొందించినటువంటి సినిమా అది. సో దానికోసం ప్రపంచమంతా కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి వేళ అది. అంటే December 19th మరి అది వచ్చేస్తుంది. ఇది ఒకవేళ నెక్స్ట్ వీక్ కనుక అనుకుంటే కేవలం ఒక వారం మాత్రమే ఓవర్సీస్లో దీనికి ఛాన్స్ ఉంటుంది. మిగతా ఎందుకంటే థియేటర్లు అన్నిటినీ కూడా అవతార్ సినిమా క్యాప్చర్ చేసే అవకాశం ఉంది. ఈవెన్ ఇండియాలో కూడా చాలా పాకెట్స్లో అవతార్ సినిమా సో దానికి ఉన్నటువంటి క్రేజ్ దృష్ట్యా ఎక్కువ థియేటర్లు అది ఆక్యుపై చేసే అవకాశం ఉంది నార్త్ బెల్ట్లో ప్రత్యేకించి. సౌత్లో ఒకవేళ రెండు తెలుగు రాష్ట్రాల్లో అఖండ 2 ఎక్కువ థియేటర్లు లభించినప్పటికీ మిగతా స్టేట్లో కానివ్వండి, నార్త్ బెల్ట్లో కానివ్వండి, దానికి అంటే అవతార్ 3కి ఎక్కువ థియేటర్లు ఉండే అవకాశం వల్ల అది కలెక్షన్ల మీద, అఖండ 2 కలెక్షన్ల మీద తీవ్ర ప్రభావం చూపించేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు. ఇంకెవరో మీరు ఇంకా అక్కడే ఉండండి, వీళ్ళు రివ్యూ కూడా పెడుతున్నారు. అంటే సినిమా రిలీజ్ కాకముందు మనకు ఉన్నారు కొంతమంది, వీళ్ళందరూ సినిమా రిలీజ్ అయినట్టే, అది ఇంకా పడలేదు కానీ అప్పటికే చాలా మంది ట్విట్టర్ రివ్యూలని, ఆ రివ్యూలని, ఈ రివ్యూలు అని చెప్పేసి పెట్టేయటం మనం చూసాం. అట్లాంటిది ఏదో ఇక్కడ జరిగిందనుకుని అది కనిపిస్తూ ఉంది మనకి. ఇక్కడ డేట్ వాళ్ళు ప్రకటించలేదు కాబట్టి తాండవం ఎప్పుడు అన్నా అని చెప్పేసి ఇంకొకళ్ళు అలా కామెంట్ చేశారు. సో ఇలా ఒక్కొక్కళ్ళు ఈసారి అయినా మంచిగా అంటే మార్చిగా అని పెట్టారు, ఇది టైపో మిస్టేక్ అని చెప్పేసి అనుకోవచ్చు మనం. సో మంచిగా ప్రమోషన్ చేసి రిలీజ్ చేయండి, December 25th best date అని చెప్పేసి ఇంకొకళ్ళు సలహా ఇస్తున్నారు. ఇలా మొత్తానికి ఈ ట్వీట్లకి అంటే blockbuster date coming soon అని చెప్పేసి ఏదైతే రామ్ ఆచంట గారు పెట్టారో దానికి వస్తున్నటువంటి స్పందనలు ఇవి. సో ఏదేమైనప్పటికీ కూడా యాక్చువల్గా నిజం చెప్పాలంటే December 5th అనేది అబ్సల్యూట్గా చాలా బెస్ట్ డేట్ అని చెప్పేసి అందరూ కూడా అంగీకరించినటువంటి విషయం. ఎందుకంటే అవతార్కి దానికి 2 వారాల సమయం ఉంది కాబట్టి ఈ 2 వారాల్లో సాధ్యమైనంత ఎక్కువ కలెక్షన్ని అఖండ 2 సాధించేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం అనేది మిస్ అయింది. ఒకవేళ December 12th కనుక అది కనుక రిలీజ్ అయితే కేవలం ఒక వారం మాత్రమే దానికి కలెక్షన్ సాధించడానికి అవకాశం ఉండేది అని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. మరి ఏం చేస్తారు ఏంటి? ఒకవేళ అవతార్ 3 రిలీజ్ అయిన తర్వాత వారం తర్వాత ఏదైతే December 25th అని చెప్పేసి ఒకటి సలహా ఇచ్చారో అది కూడా కొంచెం బెస్ట్ డేట్ అనేది చెప్తున్నారు. ఎందుకంటే అక్కడి నుంచి మళ్ళీ సంక్రాంతికి 2 వారాల గడువు ఉంది కాబట్టి the Raja Saab cinema రావడానికి ఖచ్చితంగా ఆ 2 వారాల సమయం కూడా మంచిగానే ఉంటుందని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి నిర్మాతలు ఏం చేస్తారో ఏంటో మరి చూడాల్సి ఉంది. అంటే అప్పటికి సమస్య సాల్వ్ అవుతుందా లేదా, ఇప్పటికీ మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అయితే అటు న్యాయపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో మద్రాస్ హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో సినిమాని అంటే వీళ్ళతోటి హీరోస్ వాళ్ళతోటి కనుక సెటిల్మెంట్ చేసుకోకపోతే మీరు సినిమాని రిలీజ్ చేయడానికి లేదని ఏదైతే ఆదేశాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆ సెటిల్మెంట్ ఇప్పటివరకు కూడా జరగలేదు అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి విషయం. మరి దాన్ని తొలగించుకోవాలి, ఆ అడ్డంకిని తొలగించుకోవాలి. అలాగే ఫైనాన్షియర్స్తో ఉన్నటువంటి ఇష్యూని కూడా వాళ్ళు సాల్వ్ చేసుకోవాల్సి ఉంది. మరి ఎప్పటికి అవుతాయి ఏంటి అనేది, అవి అయితేనే కనుక కొత్త డేట్ అనేది మన ముందుకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. మరి చూద్దాం, నిర్మాతలు కానివ్వండి, నందమూరి బాలకృష్ణ అలాగే బోయపాటి శ్రీను, సో ఈ సమస్యని ఎలా సాల్వ్ చేస్తారు ఏంటనేది let us wait and see.